హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం టమాటా మునక్కాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ మునక్కాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ, ఒక ఆనియన్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ మూడు ఎగ్స్ బాయిల్ చేసుకుంటున్నాను. త్రీ ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి దానిలో తాలింపు గింజలు, పసుపు వేసి అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి దీన్ని ఒక్క నిమిషం చట్ ఒక్క నిమిషం పాటు వేయించుకొని తర్వాత దీనిలో కరివేపాకు కరివేపాకు మునక్కాడలు వేసి వాటిని కొంచెం తిప్పుకొని వన్ మినిట్ పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆయిల్లో మునక్కాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇలా మగ్గనివ్వాల ముక్క మునక్కాయ ముక్కలు ఫాస్ట్గా మగ్గిపోతాయి. తర్వాత దీంట్లో టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసి దీన్నంతా ఒకసారి తిప్పు కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకున్నాను నేను ఇక్కడ. ఇవన్నీ వేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసి వన్ మినిట్ పాటు అలానే ఉంచాలి, ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత దీంట్లోంచి వాటర్ బయటకు వస్తాయి. అవి వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఆ టమాటా మునక్కాయ ముక్కలన్నీ ఉడికిపోయేదాకా బాగా ఉంచుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, ఎండు కొబ్బరి పౌడర్ అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఈ గ్రేవీలో వేసుకోవాలి, ఈ మునక్కాయ కూరలో వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. ఈ ఎగ్స్ ఇలా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఈ ఎగ్స్ని ఈ కూరలో ఉడకనివ్వాలి కొంచెం సేపు. అలా ఉడకడం వల్ల ఎగ్స్కి ఉప్పు కారం పట్టి చాలా బాగుంటాయి తింటుంటే. వీటన్నిటిని ఒక టూ మినిట్స్ పాటు ఉడకనిచ్చాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా మునక్కాయ కూర రెడీ అయిపోతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.